ఏంటది ఏంటంటా వెంటాయా పెయిన్ కాబట్టి బాడీ అంతా సరే సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పెయిన్ తప్పవు సిప్పి ఇలాంటి సూక్తులు ఎవడైనా చెప్తాడు రే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తున్నా నా మాట మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పనయ్యా ఆడు నవసానికి ఎక్సెప్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలపెట్టేశారు ఆడు వాడు కూడా లేదు అయితే నాదొక ఐడియా ఏంటది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుగో ఈ ఫోటో ఈ తీసుకెళ్ళి వాడికి ఇచ్చి ఆడేది కొడుకు అని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ ఇచ్చి బయటికి పంపించేస్తాడు చెప్పి దీ ప్లాన్ కనక వర్కౌట్ అయ్యి మనం ఇక్కడ బయట పడ్డామనుకో మనం మరం పరం ఓ బడే గుడ్నావానా సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించే డెసిషన్ తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అనేది దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంట్రా వీడులో ఉన్నాడు అంటే సార్ చార్మినార్కి నాకు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్కి నాకు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా అయితేరా మిమ్మల్ని వదిలేస్తున్నాను ఓకే సార్ ఇన్నాడు మీ ఇంటి కూర్చొని మీరు పెట్టి బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు పప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్ అని కూర్చుంటావా ఎలా అంటున్నారుగా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా రోజు నుంచి మనం మనం సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాను శాస్త్రి చెప్పిండు వెల్కమ్ సార్ సారీ యువర్ హౌస్ వెల్కమ్ మేడం ఎవరైతే ఇంటికి ఉన్నారన్నా మనం పడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకురంటరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఇంటికైతే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఏంటి పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీని ఎక్కడో కౌగలించుకున్నట్టుందే నువ్వు పెద్ద కత్తి నా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగులించుకుంటారు రండి రండి

నా చేతలో చేస్తాడు సుమన్ ఇంట్లో ఎంటర్ అయితే ఇట్లాంటి అసూబ మాటలు ఎందుకు సార్ వదిలేండి మీరు పదండి రండి రే సిప్పి చూస్తున్నా నా కనపడలే సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా రే బంటి అన్న వీళ్ళిద్దరు ఒక చీకడ గదల పడేంటరా గట్లనే అన్నా కరెంట్ கரண்ட் పోయింది కరెంట్ கரண்ட் పోయినట్టు ఇదే కరెక్ట్ టైం బయలుపడ పద మీదకి అంటే మా ఊరు వచ్చేసావు అనమాట ఆహా అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా అరే ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను హాయిగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ ఓకే మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబు గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే సుమో సక్సెస్ ఫుడ్ ఉన్నప్పుడు ఆ బాబ్జీ గారి పేరు చెప్తారు ఆ థార్డ్ పెరిగినాడు పెడిగా మనం బయటకి వెళ్ళిపోతున్న పట్టుకున్నాడా ఓ సారీ సార్ సక్సెస్ ఇక్కడే ఉండు నేను వెళ్ళి పేదని ఎగురు చేపల పులుసు ఆర్డర్ చేసి మనం నేను దుంగిల్ తీసుకొస్తా ఇది చెప్పి కట్టుకో ఇదిగో పాపీ అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బాయి మేము పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు అని చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు చెప్పండి నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే వీడి కొడుకంటే మీ రియాక్షన్ ఏంటి సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎదుగుతున్నాడు ఆడే ఇది కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు నాకు పోలికే ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మీ ఇద్దరు ఫాదర్ అండ్ ఏంటి ఏంటంటే మీరు హైడ్రెన్ బట్టి మాట్లాడుతారు జయా బచ్చన్ ఎత్తు ఉంటుంది అభిషేక్ బచ్చన్ ఎత్తు వాళ్ళు ఇద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు ఏం మాట్లాడుతున్నారు ఆయన ఇల్లు వాస్తు బాగాలేదని చెప్పి నాయలు ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారేంటి కాదు సార్ ఎందుకు అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి లాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయి ఇది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ రేయ్ మొన్న మనం మనం బరంపురం కూడా ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాము నేను సార్ మాపైతే ఫస్ట్ లో ఉన్నాడు టార్చర్ చేస్తున్నాడు ఎంటర్టైన్మెంట్ పనికొస్తుంది సార్ నేను చూసుకుంటాను రే లోపల పడేయండి రా మారలేరా అంటారు ఏ ట్రాంతా సరే సరే వాళ్ళు మన ఇంటికి తీసుకొచ్చో నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నాం

ప్లాన్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు అంత కన్ఫ్యూజన్ గా ఉంది మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యే చేయడానికి మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ చేయించా పగతో ఉన్న మీ అన్నయ్యను మార్చి ప్రేమతో మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు అర మున్నంటికి ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తులేని ఇంటికి డిఫరెన్స్ ఉంటది నువ్వు ఎక్కడ నిలబడ్డానికి నాయనకబడ్డాడు శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్లి కూతురుంది పెళ్లి ఉన్నాడు పెళ్లి కొడుకు శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి కా కేశవ రెడ్డి గారు మన మీద ఎటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తాడని ఎరికైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారు ఉండాలన రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ లేకపోతే సార్ ఇంట్లో మేకని పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే ఓ మందుకొచ్చి గిలాస్ దాస్తున్నాయి మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాపారావు గారిది డిడిఎల్జీ ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ చెప్పి మా అమ్మ మంచి ఐడియా చావు థ్యాంక్స్ సార్ రేనా పనులో పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళాన్ని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైనది చెప్తాడు జో నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యూ డోంట్ మైండ్ ఇవరాన మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్ నా పెద్ద క్యాచ్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాలే వెళ్ళొరే ఆ పాపరో గాడి పెళ్ళాన్న ఇక్కడ ఉన్నా తీసుకురంటరా సరే ఆ ఇక్ టు మూవ్ ఇట్ మూవ్ ఇట్ పెద్దగాడి కూతురా వాడి పెళ్ళవరా ఇది చూస్తే నాజుగ్గా నాగు పాములే ఉంది ఆడి చూస్తే పాములు బట్టే వాళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి లాజిక్ ఎలా కుదిరిందిరా ఒరే గేరే పాము పడుచుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్దురా లాజిక్ ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి మీతో ఒక మాట్లాడతా ష్యూర్ మై ఇస్ వెంకీ నా పేరు హంస సిపి తెలుసు మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికి వచ్చారు నా సిప్పికి ఇప్పుడు నేనేం చేయాలి నేను చేస్తే